సినీ రంగంలో, రాజకీయాల్లో ధృవతారగా వెలిగిన మహనీయుడు, మహానుభావుడు స్వర్గీయ నందమూరి తారక రాముడి వర్ధంతి సందర్భంగా ఆయనకు తెలుగు వాళ్ళందరూ కూడా ఘనంగా నివాళులర్పిస్తూ ఉన్నారు. ఈరోజు సినిమాల్లో ఆయన పోషించిన పౌరాణిక పాత్రలన్నీ కూడా ప్రజల్లో ఆయా దేవతామూర్తులు, పురాణ పురుషుల ఆరాధ్య విగ్రహాలుగా మారి పూజలు అందుకున్నాయి. అట్లాగే రాజకీయాల్లో బడుగు బలహీన వర్గాలను పైకి తీసుకొచ్చిన మహోన్నతమైన వ్యక్తి ఎన్టీఆర్. ఆయనే పార్టీ పెట్టకపోయి ఉంటే, తెలుగుదేశం పుట్టకపోయి ఉంటే రాజకీయాల్లో బలహీన వర్గాలకు నిజమైన భాగస్వామ్యం ఈనాటికి దక్కేది కాదు. తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మాత్రమే బీసీలకు, మైనార్టీలకు, దళితులకు, మహిళలకు, యువకులకు రాజకీయాల్లో పెద్దపీట వేసి అధికారంలో, ప్రభుత్వంలో వాళ్లకు నిజమైన భాగస్వామ్యం కల్పించిన చరిత్ర తెలుగుదేశం పార్టీది. అట్లాంటి గొప్ప పార్టీని స్థాపించి కోట్లాది మంది ప్రజల హృదయాలను గెలుచుకొని ఈరోజు కూడా ఎన్టీఆర్ అంటే ఒక చైతన్యం, ఒక స్ఫూర్తి. ఆయన కీర్తి అజరామరం. అట్లాంటి మహనీయుడిని స్మరించుకొని ఆయన ఇచ్చిన స్ఫూర్తితో ఈ దుష్టపాలన, జగన్మోహన్ రెడ్డి పాలనను తుదముట్టించడానికి, ఈ రాష్ట్రంలో మళ్ళా రామరాజ్యం స్థాపించుకోవడానికి, బలహీన వర్గాల నిజమైన ప్రజా పరిపాలనను తెచ్చుకోవడానికి ప్రజలందరూ కూడా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని సమర్థించాలని, చంద్రబాబు నాయుడు గారి చల్లని పాలన కోసం మళ్ళీ అందరూ ఐకమత్యంగా తెలుగుదేశం జనసేన కూటమిని గెలిపించాలని నేను ఈ సందర్భంగా అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా.